హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు కూడా షెర్లాక్ హోమ్స్ యొక్క కథ చదువుకుందాం ఇంగ్లీష్లో. దాంట్లో ఉన్న కొన్ని విశేషాలను గ్రహించుదాం. Okay, it was mid day when we found ourselves at the scene of the tragedy. Mid day అంటే మధ్యాహ్నం, మధ్యాహ్నం అయింది మేము ఆ ట్రాజడీ సీన్ దగ్గరికి వెళ్ళేసరికి. And under my companion's guidance, companion ఇప్పుడు వాట్సన్ చెప్తున్నాడు అనమాట షెర్లాక్ హోమ్స్ గురించి. కంపానియన్ అంటే ఇక్కడ సహచరుడు, అంటే హోమ్స్ అనమాట, షెర్లాక్ హోమ్స్. ఆయన మార్గదర్శకత్వంలో వెళ్ళారు. We made our way at once to Hudson Street. Hudson స్ట్రీట్కి వెళ్ళారు. మేడ్ అవర్ వే అంటే చూడండి, యాజ్ it ఈస్గా తీసుకోకూడదు ఇంగ్లీష్లో అర్థం. మే మేడ్ అవర్ వే అంటే ఆ దారి గుండా అలా వెళ్ళారు అని చెప్పేసి, వెళ్ళాము అని చెప్పి చెప్తున్నాడు హడ్సన్ స్ట్రీట్కి. In spite of his capacity for concealing his emotions, in spite of his capacity for concealing, concealing అంటే దాచుకోవటం, కన్సీలింగ్ his emotions అంటే ఎమోషన్స్ని దాచుకోవటం అనమాట. ఆ దాచుకునే కెపాసిటీ ఉంది హోమ్స్కి, అయినప్పటికీ ఇన్ స్పైట్ ఆఫ్ అని చెప్పి అంటున్నాడు. I could easily see that Holmes was in a state of suppressed excitement. ఆ ఎక్సైట్మెంట్ని సప్రెస్ చేసుకున్నట్టుగా కనబడుతున్నాడు అతను. While I was myself tingling with that half sporting half intellectual pleasure. ఒక రకమైనటువంటి హాఫ్ ఇంటలెక్చువల్ అంటే పూర్తి మేధావిత్వం కాదనమాట. అలాంటి దాన్ని మరి నేను అనుభవిస్తున్నాను. ఒక రకమైన టింగ్లింగ్ కలిగింది నాలో, గిలిగింత లాంటిది అనమాట. Which I invariably experienced అంటే ఎటువంటి తేడా లేకుండా, ఇన్వేరియబ్లీ అంటే I invariably experienced, ఎప్పుడూ నేను పొందుతూ ఉంటాను అలాంటి experience. When I associated myself with him in his investigations, ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళినప్పుడు అనమాట అలాంటి అనుభూతి నాకు కలుగుద్ది అని చెప్పేసి చెప్తున్నాడు. This is the street, said he was he as we turned into a short thoroughfare lined with plain two storied brick houses. ఆ బ్రిక్ హౌసెస్ ఉన్నటువంటి టూ స్టోరీస్ అనమాట, అంటే రెండు అంతస్తులు ఆ లైన్ ఉంది. అలా వెళ్ళారు దాంట్లోంచి. Here is Simpson to report. Yes, Simpson అనేవాడు ఇక్కడ ఉన్నాడు రిపోర్ట్ చేయడానికి అని చెప్పేసి అన్నాడు. He's in all right, Mister Holmes, cried a small street Arab running up to us.
ఆ స్ట్రీట్లోనే గట్టిగా అరుచుకుంటూ ఒక అరబ్ ఒక అతను వస్తున్నాడు. Mister Holmes, all right, is in all right అని చెప్పేసి. Good Simpson, said Holmes, patting him on the head. తల మీద ప్యాటింగ్ అంటే అలా తట్టడం అనమాట. హోమ్స్ తట్టాడు, వెరీ గుడ్ అన్నట్టుగా. Come along Watson, this is the house. ఇదో ఇదే హౌస్, రా నాతో రా అని. కమ్ అలాంగ్ అని నాతో రా. He sent in his card with a message that he had come on important business. ఏదో ఇంపార్టెంట్ బిజినెస్ ఉన్నట్టుగా మరి కార్డు పంపాడు. And a moment later we were face to face with the man whom we had come to see. ఎవరినైతే చూడటానికి వచ్చామో ఆ మనిషి కనపడ్డాడు మాకు ఇప్పుడు. In spite of the warm weather he was crouching. Crouching అంటే కాళ్ళ మీద కూర్చో ఉన్నాడు, మోకాళ్ళ మీద అలా కూర్చొని ఉన్నాడు అనమాట, వంగినట్టుగా. క్రౌచింగ్ అంటే వెదర్ వామ్గానే ఉంది, అయినప్పటికీ ఆ నిప్పుల దగ్గర కూర్చొని ఉన్నాడు దగ్గర. And the little room was like an oven. ఆ చిన్న రూమ్ అనమాట ఓవెన్ లాగా బాగా వేడిగా ఉందన్నమాట. The man sat all twisted and huddled in his chair. ఆ చైర్లో ముడుచుకొని ట్విస్ట్గా ముడుచుకున్నట్టుగా దగ్గరికి ఆ విధంగా హడిల్డ్ ఉన్నాడు ఆ కుర్చీలో కూర్చొని. In a way which gave an indescribable impression. Indescribable అంటే వర్ణించలేనటువంటిది ఒక ఇంప్రెషన్ కలిగింది. డిఫార్మిటీ అంటే అంగవికలత్వం ఉందేమో అని చెప్పి ఒక చెప్పలేనటువంటి ఒక ఇంప్రెషన్ కలిగింది. But the face which he turned towards us, మా కేసు ఫేస్ తిప్పాడు కదా, though worn and swarthy. Swarthy అంటే డార్క్ స్కిన్డ్ అనమాట. వార్న్ అంటే బాగా మాసిపోయినటువంటి మొహం అలా ఉంది అని అతని మొహం. Must at some time have bilious eyes. Eyes కూడా ఎలా ఉన్నాయి అసలు చూస్తేనే వామిటింగ్ వచ్చేటట్టుగా ఉంటాం. బిలియస్ అంటే bilious. And without speaking or rising, మాట్లాడకుండా లేవకుండా. He waved towards two chairs. అంటే వేవ్ అంటే వేవ్డ్ అంటే ఇక్కడ అదని అర్థం, ఆ చేత్తోనే అలా ఊపాడు అనమాట. ఇది ఆ రెండు చైర్స్ ఉన్న కేసు అంటే తెచ్చుకొని కూర్చోమని అనుకుంటా అని అర్థం. అక్కడ వరకు ఈరోజు చాలు, రేపు మిగతా చదువుకుందాం. Thank you very much. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి దీన్ని ఆదరించండి ఈ channel. Thank you very much for being with me. Let's meet tomorrow.